జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో సంబరాలు.
డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షులుగా నియమితులైన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు 6 సంవత్సరాలుగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా కరీంనగర్ జిల్లాలో పార్టీ పటిష్టత కోసం నిరంతరం కృషి చేయడమే కాకుండా కార్యకర్తలకు, నాయకులకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఎస్సీ సెల్ రాష్ట్ర అధ్యక్షులుగా కవ్వంపల్లి సత్యనారాయణ గారి నియామకం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ, జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు కొర్రి అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో నగరంలోని తెలంగాణ చౌకులో బాణాసంచా కాల్చి, మిఠాయిలు పంచి సంబరాలు జరుపుకున్నారు. పాయింట్.
పోలే.
పార్టీని మరి కరీంనగర్లో పెద్ద ఎత్తున అన్ని కార్యక్రమాలు ఆనాటి
వచ్చిందా? ఏం పేరు? మధ్యలో పోలే.
బీఆర్ఎస్ సంబంధించినటువంటి పాలన, అవినీతి పాలన ఎప్పటికప్పుడు ఎండగడుతూ
ప్రోగ్రామ్ ఏంటి? ఏం ప్రోగ్రామ్?
వారు చేసినటువంటి కృషి కాంగ్రెస్ పార్టీకి మరవలేనిది.
ఆహాహా. నీ పేరు పెట్టింది అదేనా?
మరి గతంలో కూడా డాక్టర్ సెల్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు.
నీ పేరు పెట్టిందని మెసేజ్ పెట్టు.
మరి ఇప్పుడు శాసనసభ్యులుగా నిరంతరం ప్రజల్లో ఉంటూ పార్టీని నడిపిస్తున్నటువంటి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఈ రాష్ట్ర అధ్యక్షులుగా నియామకం కావడం, మేము కూడా, నేను నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా, అదేవిధంగా మాకు మైనార్టీ సెల్ కావచ్చు, ఎస్సీ సెల్ కావచ్చు, ఎస్టీ సెల్ కావచ్చు, మేమంతా కూడా మహిళా కాంగ్రెస్ కావచ్చు, అందరం కూడా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం కృషి చేయడం జరిగింది. మాతో కరీంనగర్ జిల్లాలో పార్టీ పటిష్టత కోసం కృషి చేసినటువంటి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు రాష్ట్ర ఎస్సీ చైర్మన్గా అధ్యక్షులుగా నియమితం కావడం మా అందరితో పాటు కార్యకర్తలకు, ప్రజలందరూ కూడా మరి ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వారు మున్ముందు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, మరి వారు ఇదే విధంగా ప్రజా జీవితంలో ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ అందరి తరఫున, కార్యకర్తల తరఫున, అందరి తరఫున వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం.